ఒక ఊరి చివరనున్న మామిడి చెట్టు మీద రామచిలుక గూడు కట్టుకొని దాని పిల్లలతో నివసించేది. దానికి ఎదురుగా ఉన్న తుమ్మ చెట్టు మీద కాకి తన పిల్లలతో ఉండేది. కాకి కనిపించిన ప్రతిసారి, నీకు అస్సలు ఏం తెలియదు, ఎంచక్కా నాలాగా పండ్లు కాసే చెట్టు మీద గూడు కట్టుకోవాలి, నువ్వేమో ముళ్ళ చెట్టు మీద కట్టుకున్నావు అని అనేది. కాకి మాత్రం దాని మాటలు పట్టించుకునేది కాదు. బయటకి వెళ్ళి దాని పిల్లలకు ఆహారం తీసుకొని వచ్చి పెట్టేది. అలా రోజులు గడుస్తూ ఉన్నాయి. వేసవికాలం రాగానే చెట్టు నిండా మామిడికాయలు కాశాయి. దారిన వచ్చిపోయే వాళ్ళంతా రాళ్లతో కొట్టసాగారు. దాంతో రామచిలుకకు దాని పిల్లలకు చాలా దెబ్బలు తగిలాయి. ఇక ఆ చెట్టు మీద ఉండలేక పిల్లలతో సహా వేరే దగ్గరికి వెళ్ళాలని నిర్ణయించుకుంది రామచిలుక. ఇదంతా గమనించిన కాకి, మిత్రమా, నేనుండే చెట్టు మీదకి రా, ఇక్కడైతే క్షేమంగా ఉండొచ్చు అని పిలిచింది. ఇంకేం ఆలోచించకుండా పిల్లలతో కలిసి అక్కడికి వెళ్ళిపోయింది చిలుక. కాకి గూటి పక్కనే చిలుక కూడా కట్టుకుంది. దానికి కాకి కూడా సహాయం చేసింది. మిత్రమా, నువ్వు చెప్పింది నిజమే. పండ్లున్న చెట్టు మీద గూడు కట్టుకుంటే ఆహారానికి ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం ఉండదు. కానీ ఇలా ఎవరు ఎప్పుడు వచ్చి దాడి చేస్తారో తెలియదు. ఇలాంటి చెట్టు మీద అయితే ఎవ్వరూ ఏమీ అనరు. కానీ మన ఆహారం కోసం కష్టపడాలి అని అంది కాకి. ఎక్కడైనా సరే అన్ని సౌకర్యాలు ఉండవు. అక్కడ ఆహారం ఉంది కానీ రక్షణ లేదు. ఇక్కడ ఆహారం లేదు కానీ రక్షణ ఉంది. ఏదో ఒక విధంగా కష్టపడితేనే కావాల్సినవి దొరుకుతాయని అర్థమైంది మిత్రమా అంది రామచిలుక. అప్పటి నుంచి కాకి రామచిలుక పక్క పక్కనే వాటి పిల్లలతో కలిసి సంతోషంగా ఉండసాగాయి.